హరి ఓం. ఈనాటి మంత్రము ఆంజనేయ కరార్చిత, ఆంజనేయుని హస్తముల చేత అర్చింపబడినవాడు. దేశంలో ఎక్కడైనా రాముల వారి ఎదురుగా హనుమంతుడు ఉంటాడు. తిరుమలలో మాత్రం బాలాంజనేయ స్వామి చేతులకు బేడీలుగా వేసుకొని స్వామివారి ఎదురుగా నుంచొని ఉంటారు. అలనాడు అల్లరి చేస్తున్నటువంటి ఆంజనేయుడికి చేతులు కట్టేసి అంజనాదేవి తీసుకొని వచ్చి వెంకటాచలం అంటే అంజనాద్రి మీద నుంచి నారాయణాద్రి మీద తీసుకొని వచ్చి అక్కడ కట్టివేసింది. కాబట్టి ఆయన అలా అక్కడ బేడీ ఆంజనేయుడిలాగా ఉండి స్వామివారిని ఎప్పుడూ కూడాను తన చేతులతోటి అర్చిస్తూ ఉంటాడు, రెండు చేతులు అలా మోడించి. ఆంజనేయ కరార్చితుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం ఆంజనేయ కరార్చితాయ నమః. ఓం ఆంజనేయ కరార్చితాయ నమః. ఓం ఆంజనేయ కరార్చితాయ నమః. ఓం ఆంజనేయ కరార్చితాయ నమః.